హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel MMV Telugu channel. Hello my dear lovely family members, అందరికీ ముందుగా హ్యాపీ భోగి భోగి శుభాకాంక్షలు అండి మీకు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. ఇంకా ఈరోజు మనం నా హృదయమా నీవెక్కడ Part 7లోకి వచ్చేసాము. ఇంకా satya తన బట్టలు వేసుకుంటూ ఉంది. ఇంతలో అక్కా అక్కా నువ్వెక్కడా అని అంటూ daksha పిలవటం వినిపించింది. ఇదేంటి అది ఎక్కడెక్కడో వెతుకుతుంది, నిన్న వీళ్ళే కదా ఈ రూమ్ బుక్ చేసింది, పార్టీ అని చెప్పారు, మరి ఇదేంటి అని అనుకుంటూ అప్పుడు ఆ రూమ్ని నిశితంగా పరిశీలించింది. అది తను ఉన్న రూమ్ కాదు, అది ఒక presidential suite అనిపించింది. నేను ఇక్కడికి ఎలా వచ్చాను అని అనుకుంది. అప్పుడు ఆమె ఆలోచించుకుంది, తను వాళ్ళ దగ్గర నుంచి వెళ్ళిపోవాలి అని అనుకున్నప్పుడు ఎలానో లేచి తూలుకుంటూ తను ఆ రూమ్లో నుంచి పక్కకి వెళ్ళిపోవాలి అనుకుంది. శాయశక్తులా ప్రయత్నించి తను అక్కడి నుంచి లేచి బయటకు వచ్చింది. ఏదో ఒక రూము డోర్ తెరిచి ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళి ధబాల్మని పడిపోయింది. ఆ తర్వాత ఆమెకి గుర్తులేదు. తనకి గుర్తున్నది ఈ రెండు కలిపి ఒకటేసారి అని అనుకుంటుంది, కానీ ఆమె ఆ రూమ్లోకి వచ్చి పడింది మాత్రం ఆమెకి ఇప్పటిదాకా గుర్తులేదు. ఆ తర్వాత అంతలో వాష్రూమ్లో నుండి వాటర్ సౌండ్ వినిపిస్తూ ఉంది. అతను ఎవరో చూద్దాం అని అనిపించింది ఒక్క క్షణం. కానీ ఎవరైనా సరే ఇక నుంచి నా వలన ఎవరూ ఇబ్బంది పడకూడదు, ఈ daksha వస్తుంది, ఇతన్ని చూసిందంటే నా వలన లేనిపోయిన రూమర్స్ క్రియేట్ చేస్తుంది అని అనుకుంటూ నా వలన నీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఇంకా నన్ను మర్చిపో, ఈరోజు ఏం జరిగిందో అదే మర్చిపో, నన్ను గుర్తుపెట్టుకోకు అని అంటూ ఒక చిన్న నోట్ రాసి ఇక అక్కడి నుంచి బయటపడింది. ఆ వాటర్ సౌండ్ ఆగేసరికి తను గబగబా ఆ రూమ్లో నుండి బయటికి వెళ్ళిపోయింది. తను బయటకు వెళ్ళి స్టెప్స్ వద్దకు వెళ్ళేసరికి daksha సత్యను చూసి, అక్కా నువ్వేంటిక్కడ, నైట్ నుండి నీకోసం వెతుకుతున్నాం, నువ్వు ఇక్కడ ఉన్నావని డాడీకి ఎవరో కాల్ చేసి చెప్తే వచ్చామక్కా అని అంటూ satya తనని ఏం అనకుండా ఉండాలని ముందే నానా అక్క ఇక్కడ ఉంది అంటూ పిలుస్తూ కిందికి వెళ్ళింది ఆ స్టెప్స్ మీద నుంచి. satya మాత్రం వారిని వేషాలు ఏం యాక్టింగ్ చేస్తున్నావే అని అనుకుంటూ ఉండగానే satya ఫాదర్ అయిన రమణమూర్తి అక్కడికి వచ్చి satya అవతారం చూసి ఈడ్చి చెంప మీద కొట్టి, ఛీ నిన్ను చూస్తేనే పాపం తగిలిద్ది, ఇక్కడ నైట్ నుండి ఎవరితో ఉన్నావు, అంత బరితెగించున్నావా అని అంటూ satya చేయి పట్టుకొని బరబరా లాక్కొని పోతున్నారు.
సత్యకి అతను కొట్టేసరికి కొన్ని నిమిషాలు ఏం అర్థం కాలేదు. అర్థమైన తర్వాత మాత్రం ఉక్రోషం తన్నుకుంటూ వచ్చింది. తన చేతిని విడిపించుకుంటూ, నానా నా చేయి వదలండి, నేనేం చిన్నపిల్లని కాదు, ముందు చేయి వదలండి అని గింజుకుంటుంది. అంతలో అక్కడికి ఎవరో పిలిచినట్టు ప్రెస్ వాళ్ళు పరిగెత్తుకుంటూ వచ్చేశారు. వచ్చింది రావడంతోనే తమ కెమెరాలకి పని చెప్పారు. అది చూసిన daksha పెదవులపై ఒక వికృతపు నవ్వు విరిసింది. అందులో ఒక అతనికి సైగ చేసింది ఎవరూ చూడకుండా. daksha సైగలు అర్థం చేసుకున్న అతను satya ముందుకి వచ్చి మైకు కెమెరా ఆమె ఫేస్ మీద పెట్టి, మేడం మీరు నైట్ అంతా ఎవరితో ఉన్నారు? మీ ఫాదర్ ఎందుకు మిమ్మల్ని ఇలా లాక్కుపోతున్నారు? మీరు మీ ఫియాన్సీతో కాదు కదా ఇక్కడ స్టే చేసింది, మీకు మీ ఫియాన్సీ ఉండగా ఇలా చేయడానికి సిగ్గులేదా అని అడిగాడు. అది విన్న satya అతన్ని చూస్తూ కోపంగా, జస్ట్ షటప్, నీ నోటికి ఏది వస్తే అది మాట్లాడకు, ఏది తోస్తే అది అడగకు. అయినా నాకు ఫియాన్సీ ఉన్నారని నీకెవరు చెప్పారు? నేను చెప్పానా ప్రెస్ మీట్ పెట్టి? పోనీ మీరనుకుని ఆ ఫియాన్సీ చెప్పాడా ప్రెస్ మీట్ పెట్టి? పోనీ నేను ఎవరితోనైనా తిరగటం చూసారా? లేదు కదా. హోటల్లో స్టే చేస్తే మీ ఇష్టం వచ్చింది అడుగుతారా అని అంటూ ఉండగా మూర్తి గారు, satya కారులోకి వెళ్ళు, ఇప్పటి వరకైనా రచ్చ చాలు అని అంటూ కార్ డోర్ తీసి గెటిన్ అని అన్నాడు. అందుకు satya, నేనేం తప్పు చేయలేదు, అతను అలా అడుగుతుంటే అతన్ని ఏమనకుండా నన్ను అంటున్నారే, నేను ఇంకా ఏం చిన్నపిల్లని కాను, అయినా ఇంత పొద్దున్నే మీకెవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు? కేవలం నా కోసమే పని కట్టుకొని వచ్చినట్టున్నారే, ఏం ఈ హోటల్లో నేనొక్కదాన్నే ఉన్నానా, లేకపోతే నేను ఉండకూడదా? ఎవరు చెప్పారు మీకు నన్ను ఇలా అడగమని అంటూ దక్షని కాల్ చేసేలా చూసింది. అందుకు daksha తొక్కలే అన్నట్టు ఒక లుక్ సత్యకి విసిరి వెంటనే మీడియా వైపు చూస్తూ, ప్లీజ్ మీరందరూ వెళ్ళిపోండి, ఇది ఏది మా అక్క డ్రింక్ చేసి అలా మాట్లాడుతుంది, తను తన పాకెట్ మనీ సరిపోకపోతే అప్పుడప్పుడు ఇలా చేస్తుంది, అయినా ఇవాళ రేపు అవి అన్నీ కామన్ కదా అని అంది ఎంతో సాడ్గా ఫేస్ పెట్టి. ఆ మాటకి విలేకరి, డబ్బున్న మీలాంటోళ్ళే డబ్బు సరిపోకపోవటం ఏంటి, అయినా మీలాంటోళ్ళు ఇలా చేయటం ఏంటి, మీరు చేస్తే ఒక లెక్క, బయటోళ్ళు చేస్తే ఇంకో లెక్కనా అని అన్నాడు. ఆ తర్వాత ఏం జరిగింది? Next episode.